పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. అవును సార్, మీరన్నట్టే మాకు ధైర్యం ఉండేది కాదు, శక్తి ఉండేది కాదు, నమ్మకము ఉండేది కాదు. చావు మాపై గంతులు వేసేది. ఒకడు అడ్డు నిలబడ్డాడని వాడు తెల తెగ నరికాడు చూడు, అప్పటి నుండి చావుపై మేము గంతులు వేస్తున్నాం. ఇది కేజీఎఫ్ మూవీలోని డైలాగ్. ఈస్టర్ పండగ మనకు నేర్పించే దృఢమైన నమ్మకం ఇదియే. మరణం మనపై గంతులు వేయటం కాదు, మనం మరణంపై గంతులు వేస్తున్నాం. ఎందుకంటే మరణం మరణించింది, మరణం మరణించింది. మరణంపై క్రీస్తు విజయాన్ని సాధించాడు. క్రీస్తు పునరుత్థానం సకల మానవాళిని మృత్యువు నుండి జీవానికి, పాపము నుండి దేవుని అనుగ్రహానికి, భయము నుండి ధైర్యానికి నడిపిస్తుంది. ఈ దృఢమైన విశ్వాసముతో పునీత పౌలు గారు మరణాన్ని ప్రశ్నిస్తూ, ఓ మృత్యువా నీ విజయం ఎక్కడా? ఓ మృత్యువా బాధ కలిగింపగల నీ ముల్లెక్కడా? యేసుక్రీస్తు ద్వారా మనకు విజయము. యేసుక్రీస్తు ద్వారా మనకు విజయము అంటే సర్వ మానవాళికి విజయం. ఎందుకంటే సర్వ మానవాళి క్రీస్తు పునరుత్థానములో భాగస్థులవుతున్నారు. ఇది మనకు సంతోషకరమైన విషయం. ఎందుకంటే మన శరీరం మట్టికి మాత్రమే పరిమితం కాదు, మహిమకు క్రీస్తు వలె మన దేహం పునరుత్థానమవుతుంది అనేది మన విశ్వాసం. క్రీస్తు పునరుత్థానం అనేది కల్పిత కథ కాదు, చరిత్రాత్మకమైన సత్యం. దీనికి సజీవ సాక్షి ఖాళీ సమాధి. ఈ ఖాళీ సమాధి ప్రతి క్రైస్తవ విశ్వాసి నిరీక్షణకు, విశ్వాసానికి పునాది. ఎందుకంటే క్రీస్తు భగవానుడు సమాధి గుండెలను చీల్చెను. సమాధి క్రైస్తవ జీవితానికి అంతం కాదు, మన యొక్క శరీరం అనేది ఉత్థానమవుతుంది అనేదే మన యొక్క విశ్వాస సత్యం. ఈస్టర్ పండుగ మూడు ముఖ్యమైన విషయాలను మనకు తెలియచేస్తూ ఉన్నది. ఈనాటి పట్టణాలను మనం గమనించినట్లయితే ప్రత్యేకంగా సువిశేషంలో మొట్టమొదటిది మన దేవుడు ఆశ్చర్యకరమైన దేవుడు అని, రెండవది న్యూ లైఫ్ న్యూ మిషన్ అనేటువంటిది, మూడవది భయపడకు అనేటువంటి విషయాలను మనం ఈరోజు ధ్యానిస్తూ ఉన్నాం. మొట్టమొదటిది ఆశ్చర్యకరుడైన దేవుడు. ఈస్టర్ పండుగ అంటే కనివిని ఎరగని అద్భుతం, ఆశ్చర్యకరమైనది. ఎందుకంటే ప్రపంచ చరిత్రలో ఎవరూ కూడా మరణాన్ని జయించలేదు, కానీ ఒక క్రీస్తు మాత్రమే మరణాన్ని జయించాడు. ఆయన ఆశ్చర్యకరుడైన దేవుడు. స్త్రీలు భౌతిక దేహాన్ని అభిషేకించటానికి సుగంధ ద్రవ్యాన్ని కొని అక్కడికి చేరుకున్నారు. కానీ వారు అక్కడ ఖాళీ సమాధిని చూచారు. ఎందుకంటే మన దేవుడు ఆశ్చర్యకరుడైన దేవుడు.
స్త్రీలు భౌతిక దేహాన్ని చూచి ఏడవటానికి వెళ్ళారు. కానీ వారి ఏడుపు సువార్తగా మారింది. ఆ సువార్త ఏమిటి అంటే క్రీస్తు లేచెను. ఎందుకంటే మన దేవుడు ఆశ్చర్యకరుడైన దేవుడు. భయంతో ఉన్న స్త్రీలు భయ ఉత్సాహంగా మారింది. వాస్తవానికి స్త్రీల సాక్ష్యం అనేటువంటిది యూదుల చట్ట ప్రకారం చెల్లదు. కానీ క్రీస్తుని పునరుత్థానికి స్త్రీలే మొదటి సాక్షులు, సువార్తికులుగా ఎన్నుకున్నారు. ఎందుకంటే ఆయన ఆశ్చర్యకరుడైన దేవుడు. స్త్రీలకు అందించిన సువార్త అపోస్తులకు అపోస్తులను గలిలయకు వెళ్ళమని. కానీ పేతురు, యోహాను ఇద్దరు కూడా ఖాళీ సమాధి వైపుకు పరిగెత్తుచున్నారు. మనం పరిగెత్తాల్సింది క్రీస్తు వాగ్దానం చేసిన గలిలయ వైపు, అంతేకాని ఖాళీ సమాధి వైపు కాదు. రెండవది న్యూ లైఫ్, న్యూ మిషన్. మొదటగా గలిలయలో క్రీస్తు తన అపోస్తులను పిలిచాడు. దీనిని పరిశుద్ధ పాపు గారు ఫ్రాన్సిస్ గారు ఏమంటారు అంటే ఫస్ట్ లవ్ అంటారు. గలిలయకు వెళ్ళటం అంటే నూతన ప్రారంభం. పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ లేఖలో ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో, ఎవడైనను క్రీస్తునందుయున్న ఎడల అతడు నూతన సృష్టి, పాత జీవితము గతించినది, కొత్త జీవితము ప్రారంభమైనది. గలిలయకు వెళ్ళి క్రీస్తును కలుసుకున్న తర్వాత పునరుత్థాన క్రీస్తుకు సాక్షులుగా అపోస్తులు మారుతూ ఉన్నారు. ఇది న్యూ బిగిన్. క్రీస్తుని నూతన ఆదాముగా, నూతన మోషేగా, నూతన మన్నాగా, నూతన జీ జీవితాన్ని ఇచ్చేటువంటి ఆయనగా, నూతన దివికి దివిని ఏర్పాటు చేసేటువంటి ఆయనగా చూస్తూ ఉన్నాం. గలిలయలో మహాప్రేషిత కార్యాన్ని వారికి అప్పగించనున్నాడు. మీరు వెళ్ళి ప్రపంచమంతటా తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధింపుడు. ఆ సువార్తయే క్రీస్తు లేచెను, క్రీస్తు మృతుల నుండి లేచెననియే మా బోధన అని పునీత పౌలు గారు ప్రకటిస్తూ ఉన్నారు. మొదటి కొరింథీయులకు రాసిన లేఖ పదిహేనవ అధ్యాయం పన్నెండవ వచనంలో. గలిలయ శిష్యులు కంటే ముందుగా వెళ్ళటము అంటే ఇజ్రాయేల్ ప్రజలు వాగ్దత్వ భూమికి చేరే సమయంలో యావే వారికి ముందుగా వెళుతూ వాగ్దత్వ భూమికి నడిపించాడు. క్రీస్తు భగవానుడు కూడా గలిలయకు శిష్యులుగా ముందుగా వెళుతూ ఉన్నారు. క్రీస్తు భగవానుడు మనకంటే ముందు శ్రమలను అనుభవించాడు, శిలువను ఎక్కాడు, మరణించి మరణాన్ని జయించి మనందరికీ కూడా పరలోకమనే వాగ్దత్వ భూమికి నడిపిస్తూ ఉన్నారు. మరి మూడవది భయపడకు. ప్రేషిత కార్యములో క్రీస్తు పునరుత్థానికి సాక్షిగా ఉండాలి. కాబట్టి ఉత్థాన క్రీస్తు మనకిచ్చే సందేశం భయపడకు. మరణము అంటే భయం. అందుకే ఈ ప్రేషిత కార్యాన్ని విడిచిపెట్టకుండా ఉండటకు వారందరూ కూడా సిద్ధంగా ఉండాలి. కాబట్టి భయపడకు అంటూ ఉన్నారు. భయం వలన పేతురు తిరిగి చేపలు పట్టడానికి సిద్ధంగా ఉన్నారు. భయం వలన ఇద్దరు అపోస్తులు కూడా భయం వలన ఎమోసుకు అంటే ప్రేషిత కార్యానికి దూరంగా ఇద్దరు శిష్యులు వెళుతూ ఉన్నారు. యూదులకు భయపడి శిష్యులు దాక్కున్నట్లు మనం పరిశుద్ధ గ్రంథంలో ఆలకిస్తూ ఉన్నాం. హెబ్రీయులకు రాసినటువంటి లేఖ రెండవ అధ్యాయం పదిహేనవ వచనంలో ప్రతి ఒక్కరూ మరణ వేదనతో భయపడుచున్నారు అని తెలియచేస్తూ ఉన్నది. ఉత్థాన క్రీస్తు ఇచ్చే వాగ్దానం, మీరు భయపడకుడు. ఈ ప్రేషిత కార్యంలో క్రీస్తు శిష్యులు మరణానికి భయపడలేదు. తలలు తెగుతున్నా, ముండాలు వేరవుతున్నా, ఉరి బిగిస్తున్నా, చిత్తహింస చిత్రహింసలు అనుభవిస్తున్నా భయపడలేదు. క్రీస్తు ప్రభువు తెలియచేస్తున్నది ఏమిటి అంటే, కర్రకు కానీ ఖడ్గానికి కానీ మనుషులకు కానీ మరణానికి కానీ భయపడవలదు. దావీదు కీర్తనాకారుడు కీర్తన ఇరవై ఏడు ఒకటో వచనంలో, యెహోవా నాకు వెలుగు రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవరికి భయపడను అని పలుకుచున్నారు. మన రక్షకుడు క్రీస్తు ఉండగా ఇక దేనికి భయం? మరణాన్ని జయించిన క్రీస్తు మనతో ఉండగా ఇక భయం వేళ? ఉత్థాన క్రీస్తు మన బాధలను భయాలను తొలగించి ఉత్థాన క్రీస్తు శాంతి సమాధానాలు మన హృదయములో కుటుంబాలలో నిండుగా లభించునుగాక. ఆమేన్.